Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
mass maharaja Ravi teja నటించిన ఈగల్ Cinema ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ను కంప్లీట్ చేసుకుంది. సంక్రాంతి బరిలో నుంచి తప్పుకొని ఇప్పుడు ఫిబ్రవరి 9 విడుదలకు ఈ Cinema సిద్ధంగా ఉంది. ఇక ఈ Cinema పట్ల రవితేజ గారు చాలా కాన్ఫిడెంట్ గానే ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఇప్పటిదాకా పెద్దగా హైప్ లేకపోయినా దర్శకుడు కార్తిక్ ఘట్టమనేనిపై ఉన్న నమ్మకం వల్లే రవితేజ గారు అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారేమో అనిపిస్తుంది. కార్తిక్ Cinema చేసి చాలా ఏళ్ళైనా కూడా ఈ సినిమాలో గ్రాండ్ గా ఏదో ప్లాన్ చేశాడని మనకు trailer చూస్తేనే అర్థమైపోతుంది. అలాగే కార్తిక్ లాస్ట్ Movie అయినా సూర్య కూడా మంచి సినిమానే. ఈవెంట్లో డైరెక్టర్ Cinema గురించి పెద్దగా మాట్లాడకపోయినా థియేట్రికల్ గా Cinema మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అని అయితే చెప్పారు. ఒక యూట్యూబ్ ఛానల్ కు డైరెక్టర్ కార్తిక్ ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈ Cinema టెక్నికల్ గా ఎంత గ్రాండ్ గా ఉండబోతుందో చెప్పారు. అలాగే ఈగల్ Cinema పైన చాలా క్లారిటీ ఉన్నట్టు ఆయన మాటల్లోనే క్లియర్ గా మనకు అర్థమవుతుంది. రవితేజ గారు కూడా ఈ Cinema కోసం తను చేసిన మేక్ ఓవర్ తనకు చాలా నచ్చిందని చెబుతూ ఈ సినిమాకు ప్రేక్షకుల రెస్పాన్స్ కోసం ఎదురు చూస్తున్నానని అన్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ద్వారా విశ్వప్రసాద్ గారు నిర్మిస్తున్న ఈ సినిమాలో దేవ్జాంద్ అనే కొత్త మ్యూజిక్ డైరెక్టర్ పరిచయం అవుతున్నారు. అలాగే ఇందులో అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్, నవదీప్, వినయ్ రాయ్, శ్రీనివాస్ అవసరాల, అజయ్ ఘోష్ నటించారు. ఇక ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరో హైలైట్ మాత్రం ఒక live rap performance. Ravi Teja elevate చేసేలాగా Telugu వ్యాపారైన సాయి చరణ్ గూస్ బంప్స్ వచ్చేలా పర్ఫామ్ చేశాడు. మనకు పెద్దగా పరిచయం లేని డైరెక్టర్ ఇలాంటి కొత్త వాళ్ళని చూస్ చేసుకుని ఇంత గ్రాండ్ గా Cinema చేశారంటే రవితేజ గారి గట్స్ కు మెచ్చుకోవాల్సిందే. ఇక్కడ రవితేజ గారికి కలిసి వచ్చే విషయం ఏంటంటే సోలో రిలీజ్ దొరకటం. ఇక టైగర్ నాగేశ్వర్ లాంటి Cinema తర్వాత రాబోతున్న ఈగల్ రవితేజ గారికి హిట్ ఇస్తుందో లేదో చూడాలి మరి.